హలో అండి, welcome to mama's kitchen. ఈరోజు వచ్చేసి పన్నీర్ కాజు కర్రీ చేస్తున్నాను. దాబా స్టైల్లో చేస్తున్నాను. పక్కా కొలతలతో చూపిస్తాను. ఇలా చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చలో ఇంకా వీడియోకి వెళ్ళిపోదాం. కాజు పన్నీర్ కర్రీ కోసము ఒక two hundred gram paneer cut చేసి పెట్టుకున్నాను. ఒక మూడు ఆనియన్స్ సన్నగా ఇలా తరిగి పెట్టేశాను. ఒక రెండు పెద్ద సైజు టమాటాలు ప్యూరీ చేసేసాను. ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను. అట్లీస్ట్ ఒక హండ్రెడ్ గ్రామ్ కాజు ఉంటే బాగుంటుంది. కొంచెం కొత్తిమీర, ఒక కొంచెం పుదీనా. స్టవ్ ముట్టించేసుకొని ప్యాన్ పెట్టేద్దాం. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక రెండు మూడు స్పూన్లంత ఆయిల్. నూనె హీట్ అయిన తర్వాత మనం కాజు ఫ్రై చేసుకుందాము లైట్గా. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో వేయించాలి వీటిని. దాబాలో తింటున్నప్పుడు చాలా కష్టం కర్రీ చేయడం అనుకున్నాం, కానీ ఇంట్లో చేయడం చాలా ఈజీ. ఇలా లైట్గా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఎక్కువ మాడినా టేస్ట్ పోతుంది, పచ్చిగా ఉన్నా టేస్ట్ ఉండదు. కరెక్ట్ వేయించాలి వీటిని. వేగిన తర్వాత వీటిని తీసి పక్కన పెడదాం. మళ్ళీ ఒక రెండు స్పూన్లంత ఆయిల్ వేసుకొని, బటర్ ఉంటే కూడా కొంచెం బటర్ వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ వస్తుంది. ఒక స్పూన్ అంత బటర్.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. అప్పుడే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాం. లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టాను, అవి వేసేసుకొని కొంచెం పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, జీలకర్ర వేయించుకొని పొడి చేసేసాను, జీలకర్ర పొడి ఒక స్పూన్, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక రెండు స్పూన్లు కారం, ఒక హాఫ్ స్పూన్ అంతా మిరియాల పొడి. ఈ మసాలాని ఫ్రై చేద్దాం కాసేపు. ఈ మసాలాని అడగంటకుండా కలుపుతూనే ఉండాలి మంచిగా వేగేంత వరకు. ఒక ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత ఒక రెండు మూడు స్పూన్లంతా పెరుగు పెరుగు మంచిగా కలుపుకొని వేయాలి. ఇది వేసి మసాలా మంచిగా మిక్స్ చేయాలి ఈ పెరుగును కూడా.
పెరిగేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఉడకనిద్దాం దీన్ని. నీట్గా కలపాలి. పెరిగేసిన తర్వాత అయితే పెరుగు ఎక్కడ ఉండలు ఉండలు ఇట్లా గడ్డల్లా లేకుండా నీట్గా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిద్దాం దీన్ని. మసాలా మంచిగా ఉడికింది. ఇప్పుడు దీంట్లో మనం టమాటా ప్యూరీ చేసుకున్నాను కదా, ఒక రెండు టమాటాలు పెద్దవి ప్యూరీ చేశాను, అది యాడ్ చేస్తున్నా. ఈ కర్రీ వచ్చేసి చపాతీలోకి అండ్ పరోటా, రుమాలి రోటీ, తందూరి రోటీ, దీంట్లో దేంట్లోకైనా దేనితో తిన్నా సూపర్ ఉంటుంది కర్రీ ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ టమాటాల నుంచి వాటర్ ఎగ్గిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికిస్తే ఆయిల్ పైకి వచ్చేసింది, వాటర్ ఎగ్గిపోయి వాటర్ అంతా ఎగ్గిపోయి ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ యాడ్ చేద్దాము. మళ్ళీ ఒక కప్పు వాటర్, అంటే ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఉండొచ్చు, ఇది వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు దీన్ని ఉడికిద్దాం. మళ్ళీ వాటర్ అంతా ఎగ్గిపోయి మంచిగా ఆయిల్ పైకి వచ్చేసింది, చిక్కగా అయింది గ్రేవీలా. ఇప్పుడు దీంట్లో మనం పన్నీరు, కాజు యాడ్ చేసుకుందాం. ఫ్రై చేసుకున్న కాజు నీట్గా కలిపేసుకొని, పన్నీర్ ముందే ఎందుకు ఫ్రై చేయలేదంటే, ముందే ఫ్రై చేస్తే ఆల్రెడీ గట్టిగా అయిపోతుంది, మసాలాలన్నీ పన్నీర్కి పట్టవు, ఇంకా మళ్ళీ పీల్చుకోదు అది. అందుకే ఇలా డైరెక్ట్ వేసేసాను. ఇప్పుడు మసాలాలు మంచిగా పడుతుంది పన్నీర్కి. ఒక్క పది నిమిషాలు ఉడికించేసి దించేస్తే అయిపోతుంది కర్రీ.
కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో దీంట్లో కొత్తిమీర తరుగు సన్నగా కట్ చేసుకున్నాను, ఇది కొంచెం, అండ్ పుదీనా ఒక ఐదారు ఆకులు, అండ్ ఫ్రెష్ ఫ్రెష్ క్రీము ఒక రెండు స్పూన్లు అంతా, కొంచెం గరం మసాలా, మంచి స్మెల్ వస్తుంది కర్రీ అయితే, తిక్కుగా చాలా బాగా వచ్చింది కర్రీ. కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే కర్రీ ఉడికేస్తుంది. ఇంకా దీని కాంబినేషన్ చపాతీ చేస్తున్నాను. ఈలోపు చపాతీ రెడీ చేసుకుంటా. స్టవ్ ముట్టించేసి చపాతీ ప్యాన్ గట్టిగా ఆయిల్ వేసుకొని చపాతీ కాలుస్తున్నా. వావ్, కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా తినేయడమే. స్మెల్ అయితే చాలా టెంప్టింగ్గా ఉంది, చాలా బాగా వచ్చింది కర్రీ. నిమ్మకాయ లైట్గా పిండేసుకొని చాలా బాగా వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది కర్రీ, అదిరిపోయింది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. పోయేదేముంది, వీలైతే తిరిగి మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తా.